దుగ్గిరాల మండలం కంఠంరాజుకొండూరు గ్రామంలో వేంచేసియున్న శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో ఈ నెల 2 నుంచి 4వ తేదీ వరకు ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. దీనిలో భాగంగా చివరి రోజు ఆదివారం ఉదయం నిత్య పూజా విధులు, యంత్ర పూజలు, పీఠన్యాస, గుర్తోన్యాస, రత్న వ్యాసాదులు, సుముహూర్తం, యంత్ర బింబ, ధ్వజస్తంభ ప్రతిష్టలు జరిపారు. అనంతరం కళాన్యాసాదులు, ప్రాణప్రతిష్ఠ, కుంభాభిషేకం, పూర్ణాహుతి, ఆచార్య సన్మానము, మహాదాస్ వీరవచనము, అవభృత స్నానము, తీర్థప్రసాదములు వినియోగం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ హాజరయ్యారు. ముందుగా లోకేష్కు మండల నాయకులు పుష్పగుచ్చాలను అందించి స్వాగతం పలికారు. తొలుత అర్చకులు, ఆలయ అధికారులు, కూటమి నాయకులు మేళ్లతాళాలు నడుమ పూర్ణ కుంభంతో లోకేష్కు ఘన స్వాగతం పలికారు. తదుపరి ఆలయం చుట్టూ ప్రదక్షిణ జరిపి అమ్మవారికి పట్టు వస్త్రాలు, పసుపు కుంకుమలు సమర్పించారు. ఈ సందర్భంగా అర్చకులు వేద మంత్రాలు పఠించగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపారు. తదనంతరం ఆశీర్వాదం అందించి శాలువలతో సన్మానించి అమ్మవారి చిత్రపటం అందించి తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి గ్రామం నుంచే కాకుండా పరిసర ప్రాంతాలు, పలు జిల్లాల నుంచి భక్తులు, మహిళలు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కె సునీల్ కుమార్, ట్రస్టీ దేవభక్తుని రంగప్రసాద్, శాసన మండలి సభ్యురాలు పంచుమర్తి అనురాధ, టీటీడీ పాలక మండలి సభ్యురాలు Tammisetti Janakidevi, Padmashali welfare and development corporation chairman Nandam Abaddayya, MPP Sheikh Jabeen, vice MPP Pasupuleti Sai Chaitanya, TDP Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, కూటమి పార్టీల మండల అధ్యక్షులు కేశినేని శ్రీఅనిత, పసుపులేటి శ్రీనివాసరావు, పసుపులేటి గణేష్, గూడూరు వెంకట్రావు, ఉన్నం ఝాన్సీరాణి, వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, కొండూరు ముత్తయ్య, పాటిబండ్ల కృష్ణప్రసాద్, ఏళ్ల జయలక్ష్మి, కొరిటాల సురేష్, ఎండి నిజాముద్దీన్, ఎండి జలాలుద్దీన్, బుస్సా నాగరాజు, దేవరపల్లి చంటి, గద్దె వాసు, ఏమినేని కోటేశ్వరరావు, తోటకూర సీతారామయ్య, నర్రా శ్రీనివాసరావు, చిలువూరు మాణిక్యం, పినపాటి కరుణాకర్, కాసరనేని జశ్వంత్, గరికా శ్రీను, చిలువూరు శేషగిరి, యేసుపాదం, సాదిక్, ఇత్తడి చంటి, ఎద్దు శివమణి, జూపల్లి వెంకటేశ్వరరావు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. తదుపరి 15,000 మందికి పైబడి అన్న సంతర్పణ చేశారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడారు.
ఈరోజు కంఠంరాజు కొండూరు గ్రామంలో స్వయం వ్యక్తమైనటువంటి మహంకాళి అమ్మవారి యొక్క పునఃప్రతిష్ఠా మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఇక్కడ ప్రధానంగా నూతనంగా రాజగోపుర నిర్మాణం ఒకటి జరిగింది. అదేవిధంగా ఈ పాతదైనటువంటి దేవాలయంను మరి దాని స్థానంలో క్రొత్త దేవాలయం రాతితో గ్రానైట్ రాళ్లతోటి అత్యంత వైభవోపేతంగా సుందరతమంగా ఎంతో వైభవోపేతంగా కోష్ఠ దేవతలతో గణపతి దేవాలయం, సుబ్రహ్మణ్య దేవాలయం ఉపాలయాలుగా నిర్మించడం జరిగింది. గత 3 రోజులుగా మేము విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య ప్రాశన, వాస్తు పూజ, హోమాలు, పంచశయాధివాసం, జలాధివాసం, క్షీరాధివాసం ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ అత్యంత వైభవోపేతంగా ఈరోజు ఉదయం 6:39 శిఖర ప్రతిష్టలు జరిగినాయి. తదనంతరం మన ధ్వజస్తంభం, మిగతా ఉన్నటువంటి పరివార దేవతలందరినీ కూడా 7:49 బ్రహ్మాండంగా అత్యంత వైభవోపేతంగా ప్రతిష్ట జరిగింది. ఈ సందర్భంలో మనకు ఈరోజు చాలా విశేషమైన రోజు ఏమంటే గంగా సప్తమి. మన ఆకాశము నుండి భూలోకమునకు వచ్చినటువంటి గంగాదేవి ఈరోజు ప్రత్యక్షంగా వచ్చినటువంటి రోజు, అందుకని గంగా సప్తమి అంటారు. ఈ ప్రతిష్ఠ చేసిన సమయంలో దేవలోకం నుంచి భూలోకానికి గంగాదేవి వచ్చినట్లుగా ఎంతో వర్షాన్ని అలాగా చిలకరించి అత్యంత వైభవోపేతంగా కూడా జరిగింది. భక్తులు ఎంతో వేలాది మందిగా వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. ఇది ఈ అమ్మవారి యొక్క ఈ స్వయం వ్యక్త మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నట్లయితే భోగభాగ్యములు, అనేకమైనటువంటి సిరి సంపదలు కలుగుతూ ఆరోగ్య ఐశ్వర్యములు కలుగుతాయనేటువంటిది ప్రజల్లో ప్రబలమైన గాఢమైనటువంటి నమ్మకం ఉన్నది. ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇది నాకు మామిళ్ళపల్లి మృత్యుంజయ ప్రసాద్ తెనాలి నేను నాకు ఇది 996వ ప్రతిష్ట. ఇంకా 1000వ ప్రతిష్ట తెనాలిలో శ్రీ ఓంకారాశ్రమం అనే దానిలో 31వ తేదీన నా 1000వ ప్రతిష్ట జరగబోతోంది. ఇంకా గణపవరం మొదలైనటువంటి గ్రామాల్లో మిగతా ప్రతిష్టలు జరుగుతున్నాయి. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ఆ అమ్మవారి యొక్క దయ భక్తులకు, వచ్చినటువంటి అతిథులకు అందరికీ కూడా ఉండాలని నేను కోరుకుంటూ.
భక్త మహాశీల విజ్ఞప్తి. జై శ్రీ మాతా మహారాజ్ఞికి జై. దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ మహంకాళి అమ్మవారి తల్లి దేవస్థానంలో మరి త్రయాన్విక దీక్షతో అమ్మవారి దివ్య ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం గ్రామ ప్రజల యొక్క అందరి సహాయ సహకారాలతో అత్యంత వైభవపేతంగా గురువర్యులు మామిళ్ళవల్లి మృత్యుంజయ ప్రసాద్ శివాచార్య గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా ఋత్విక్ సముదాయం చేత మరి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారి చేత అందరి చేత కూడా దగ్గరుండి ఈ కార్యక్రమం జరపబడింది. అమ్మవారి యొక్క ఆశీస్సు అందరికీ కూడా ఉండి అమ్మవారి యొక్క కృపాకటాక్ష వీక్షణతో ఎప్పుడూ కూడా సస్యశ్యామలంగా పాడి పంట పశు శిశువులతో అభివృద్ధి చెందేలా ఆ తల్లి మనందరినీ కూడా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై మహంకాళి మాతాకి జై.
నమః. ఈ కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న స్వయం వ్యక్త శ్రీ మహంకాళి అమ్మవారి క్షేత్రంలో విశేషంగా ఈరోజు రాజగోపురము, అమ్మవారి యొక్క నూతన ఆలయ నిర్మాణము, అలాగే మహాగణపతి, కుమారస్వామి, జీవధ్వజము, సింహవాహనము, అలాగే బలిపీఠము, పోతురాజు స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవము ముందుగా శిఖర ప్రతిష్టా మహోత్సవము 6:39 జరిగి తదుపరి 7:49 అమ్మవారి యొక్క కళాన్యాసము, అలాగే పరివార దేవతా బింబములు కూడా ప్రతిష్టా మహోత్సవం కూడా జరిగి ఉంది. ఈ ప్రతిష్టా మహోత్సవంలో సందర్భంగా విశేషంగా ఇక్కడ 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీ నుంచి కూడా 2వ తేదీ ఉదయం నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య పూజ, రక్షాసూత్ర దీక్షాధారణ పూజా కార్యక్రమాలతో క్షీరాదివాస పూజా కార్యక్రమాలతో ప్రారంభమై, అలాగే సాయంత్రము ముత్సంగ్రహణ, అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, అలాగే అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణ కార్యక్రమాలు, తర్వాత రెండవ రోజు వాస్తు పూజ, హోమ బలి పర్యగ్నికరణములు, జలాదివాసము, అలాగే రెండవ రోజు సాయంత్రము విశేషంగా వేదికార్చన, అమ్మవారి యొక్క వేదికార్చన, తదుపరి పంచశయ్యాదివాసము, విశేషమైన పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిగి అమ్మవారికి సకల కళలు కూడా ఆపాదన చెందినటువంటి కళాన్యాస మహోత్సవం కూడా జరిగి గురువర్యులు మామిళ్ళపల్లి మృత్యుంజయ ప్రసాద్ శివాచార్య గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా జరిగింది. అలాగే ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవం కూడా వ్యవస్థాపక చైర్మన్ శ్రీ రంగప్రసాద్ గారు, అలాగే కార్యనిర్వహణాధికారి సునీల్ గారు కూడా విశేషంగా ఎంతో కృషిగా చేసి ఈ యొక్క దేవస్థాన ప్రతిష్టా మహోత్సవం కూడా అత్యంత వైభవపేతంగా జరిగేట్టుగా వారు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని విశేషంగా పాల్గొని అత్యంత వైభవంగా జరిగేట్టుగా ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేశారు. అవకాశం ఇచ్చినటువంటి ఒక ఆలయంలో చండీ పారాయణదారుగా ఇంకొల్లు కృష్ణ చైతన్య అనే నేను ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క కృపతో ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం కలిగినందుకు నేను కూడా సంతోషిస్తూ ఉన్నాను. అలాగే విశేషంగా భక్తులు ఇక్కడ అమ్మవారిని శ్రద్ధగా సేవించి అలాగే వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని ఎవరికైనా సరే ఏ ఏ కోరిక అయితే ఉందో అవన్నీ కూడా నెరవేర్చుకున్నట్టుకు, సంతానం లేని వారికి సంతానము, విద్య లేని వారికి విద్యను, అలాగే విదేశీయానాలు, ఇట్లాంటి విశేషమైనటువంటి కోరికలు ఏవైనా ఉంటే అమ్మవారిని కూడా దర్శించినట్లయితే వారి కోరికలన్నీ కూడా నెరవేరి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనవి. అలాగే భక్త ప్రజలందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి.